ఇలా ఇగుసులు రావడం జరిగింది. మంచి రిజల్ట్ అయితే ఉంది. ఇలా మైట్ వచ్చిన చెట్లు కూడా ఇగుసు రావడం జరిగింది. ఆర్గానిక్ మంచి రిజల్ట్ ఇచ్చింది 15 రోజులకే. ఇలా మైట్ వచ్చిన ప్రతి చెట్టు మంచి ఇగుసు పూతతో వస్తుంది. రిజల్ట్ మాత్రం పక్కా ఉంటుంది. మొత్తం విడిచిపెట్టాలనుకున్న తోటని కంట్రోల్ అవుతుంది ఇప్పుడు నిదానంగా. ఇగుసు కానీ ఇలా కొమ్మ సాగడం కానీ మంచిగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. స్టెప్ అనేది వస్తుంది. మైట్ వచ్చిన చెట్లు అన్నీ ఇలా మంచి రిజల్ట్ అవుతుంది ఆర్గానిక్.